ఇప్పుడు ఒకటండి, ప్రభుత్వ రంగమైనా ప్రైవేట్ రంగమైనా చాలా చోట్ల విద్యార్థులు అనేవారు సంస్కృత భాష అధ్యయనం చేస్తున్నారు. ఇది ఒకందుకు మంచిదే, కానీ అర్థం లేని చదువు వ్యర్థము.
బాగా చెప్పారు.
చదివే వాటి ఎలా ఉంది చదివేది అంటే అర్ధజ్ఞానం లేదు, కేవలం స్కోర్ 90 మార్కులు వచ్చాయా, 80 మార్కులు వచ్చాయా, 100 మార్కులు వచ్చాయా, దీనివల్ల ఉపయోగం నేను లేదనుకుంటున్నాను.
అయ్యా
ఎందుకోసం ఎప్పుడు ఉపయోగం ఉంటుంది అంటే, ఇప్పుడు రామాయణంలో ఒక శ్లోకం తీసుకుని ఆ శ్లోకానికి అర్థం తెలుసుకున్న నాడు మీకు దానిలో ఉన్న మాధుర్యం అర్థమవుతుంది.
అద్భుతం.
లేకపోతే మీకు శ్లోకం శ్లోకంలాగే ఉంటుందంతే, అర్థం కాకపోతే శ్లోకం కాస్త శోకం అవుతుంది. కాబట్టి శ్లోకం అనేది శోకాన్ని ఇవ్వకూడదు. ఆ శ్లోకంలో ఎవరైతే ఆ తత్వం దాగి ఉందో, ఆ అర్థం దాగి ఉందో దాన్ని పట్టుకున్న నాడు ఎప్పుడైనా సరే, ఇప్పుడు మనం చూడండి, కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం అని చెప్పారు. వినడానికి బాగుంది స్వరంతో చెబితే, ఏమర్థమైందంటే ఏమర్థం కాలేదు. వాల్మీకి అనే మహర్షిని దేంతో పోలిక చూపిస్తున్నారు అంటే ఒక కోకిలతో పోలిక చూపిస్తున్నారు. ఒక కోకిల ఎలాగైతే చెట్టు కొమ్మెక్కి హాయిగా కూ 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 అని కూస్తుందో మధురంగా, అలాగ వాల్మీకి అనే కోకిల చక్కగా రామ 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 అని కూస్తున్నట్ట. శ్లోకము స్వరంగా వింటే అర్థం కాలేదు, బాగుంది సూర్యనారాయణ గారు అంటారు, చక్కగా చెప్పారని అంటారు, కానీ భావం తెలిస్తే ఇప్పుడు మీ మొహంలో వచ్చే ఆనందం వేరు.
ఎస్.
కాబట్టి ఆ రామచరిత అయినా కృష్ణచరిత అయినా ఏదైనా సరే సంస్కృత భాషలో పెట్టారు అంటే దానిలో ఉండే మాధుర్యం అటువంటిది.